రాయదురు రాయదురు కాన్సన్సీర్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక సెట్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఈరోజు ఒక సెట్ ఇవ్వడం జరిగింది ఎలక్షన్ ఆఫీసర్కి ఎందుకంటే ఈరోజు గతంలో రెండు సార్లు పోటీ చేస్తాము ఈరోజు రాజులు ప్రజలు ఈరోజు ఆలోచించుకునే పరిస్థితి ఏర్పడింది ఎందుకంటే గతంలో రెండు పార్టీలు పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి సహకరించగా ఈరోజు కష్టపరిస్థితిలో ఉన్నటువంటి సందేశం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది పథకాలని ఈరోజు అమలు చేసింది ఈ దేశ ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తూ దాంతోపాటు పాటు ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు వస్తాయి ఉపాధి యువకులకు ఉపాధి కూడా దొరుకుతుందనే కాన్సెప్ట్తో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తూ ప్రతి పేద కుటుంబానికి కుటుంబంలో ఒక మహిళకు కనీసం నె నెలకు ఎనిమిది ఎనిమిది వేల మూడు వందల మూడు ముప్పై రూపాయలు ప్రకారంగా సంవత్సరానికి లక్ష రూపాయలు అదే ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు అలాగే రైతులకు రెండు లక్షల రుణమాఫీ వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛను ఇల్లు కట్ ఇల్లు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ప్రతి ప్రతి మనిషికి ఇచ్చే కార్యక్రమం చేపడుతూ ఉంది రోజుల్లో రాయదురం నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తానని ఈరోజు మీకు తెలియజేస్తాను